బండి చూసుకుంటారా? ఇద్దరు కాపులు తక్కువ అయ్యే.
అయ్యా వారి బండి మురుకుత్తి శంకర్ గారి బండి బయలుదేరింది.
నీకు
మార్గ మధ్యన ఎవరు ఉండొద్దో దయచేసి వారు వారి స్థానాల్లో నిలబడవలసిందిగా కోరుతున్నాం.
దాదా జాగ్రత్త వెనక్కి వచ్చి నువ్వు అక్కడ ఉండగా.
తర్వాత బండి వారు కూడా రెడీగా ఉండాలి.
అక్కడ లోనికి వెళ్ళిపోయి ఇంకా నయ్యారయ్యా. ఇప్పుడు వచ్చేస్తాను. ఈ లాక్కెళ్ళిపోతాడు ఊరికన్నా.
బాబు మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్
కొట్టు. ఇదిగో ఇదిగో ముసలోడు
మరి ఇంకా దగ్గరకు వచ్చి లేదా ఎట్లా ఇంకా నా మనోడికి
ఇంకా బాగా వీధిలోకి లీటర్ వస్తుంది.
తర్వాత బండి
ముందు బండికి భయం ఎక్కువ.
వరదపరెడ్డి సత్యనాయుడు మీరు రెడీగా ఉండాలి.
ఓ లగ లగ
రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్ లో ప్రవేశించాయి.
అటే అంత నేను కొట్టే
వరదపరెడ్డి సత్యనాయుడు దేవరాపల్లి మీరు బండి ఎడ్లతో సిద్ధంగా ఉండండి. తర్వాత బండి సిద్ధి వినాయక శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారు వారు కూడా రెడీగా ఉండాలి తదుపరి బండి.
కొట్టే కొట్ట కొట్టట్లేదు దాన్ని.
ఆ తర్వాత బండి శ్రీ మరిడి బాబా వావిలపాడు వారు వారు కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
హలో డివిపి నీ ఫ్రెండ్ వాళ్ళు ఆడే ప్రవీణ్ కొట్టాడు రా. దిలీప్ కూడా
దిలీప్ కొడుకు
రే బాబు లేకండి రా, ఆ కట్టు లేకండి.
ఇది ఎక్కడి నుంచి తీసాడు బొక్క పెడితే.
స్టాప్. ఒక నిమిషం యాభై నాలుగు సెకండ్ల తొంభై ఆరు పాయింట్లుగా నమోదైంది. బాబు లేక తప్పకుండా అమ్మా.
రెండు రౌండ్లు గట్టి తోడుతుంది, వదిలేస్తుంది. రాకెత్తుకొని వెళ్తుంది మళ్ళీ.
డౌన్ ఉంది కదా, ఇవాళ దాటేస్తుంది, ఇంకా దాటేస్తుంది.
ఆటల మీద స్పీడ్కి వెళ్తాను. అయ్యే
అయ్యా
ఈ అప్పులోకి వస్తుంది మరి బండారం బండి
ఆడు తాగినాడే ఎట్లు బుద్ధెత్తడే.
అయ్యా మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో ప్రవేశించాయి. ఏ ఎవరు ఎడ్లు పెట్టుకోవద్దు దయచేసి.
కంట్రోల్ కాదు, వచ్చిన దారిలో
ఎడ్లు చెప్తేనే కానీ మీరు తప్పుకోవట్లేదురా బాబు.
అక్కడ కోసం కాదు, దారి కోసం నాకు అది వచ్చిన దారి.
ఆడు వదిలేసాక దోలేస్తాను.
ఇక్కడి నుంచి కాసుకోవాలి దాన్ని. అది అక్కడి నుంచి కాస్తాను, వలపలు తీర్చేస్తాను.
ఏయ్ ఏయ్ నరసింహ యాదవ్ ఆగు, నువ్వు వెళ్ళదు లేదు.
అదిగో అదిగో అదే అదే ఏడిచేస్తుంది అదిగో చూడు.
మళ్ళీ ఆగుతుంది ఇక్కడ, నేను ఆగుతుంది.
మూడో రౌండ్ వదిలేస్తుంది ఏదో.
ఇది రెండో రౌండ్ కదా.
మూడో రౌండ్
అయిపోయింది.
గట్టిగా సాగుతుంది, సాగడం తోసుకుపోతుంది అక్కడికి వచ్చాడు.
అయ్యా
మరి అక్కడ పాయింట్లు సెకండ్లు పోతాయి కదా.
స్టాప్.
ఇయ్యేదో తోసేస్తుంది.
ఒక నిమిషం నలభై ఏడు సెకండ్ల నలభై తొమ్మిది పాయింట్లు. అయ్యా ఒక నిమిషం నలభై ఏడు సెకండ్ల నలభై తొమ్మిది పాయింట్లు.
పారకూడదు.
మిత్రులారా గమనించండి, అందరూ ఎడ్లకి దూరంగా ఉండి చూడండి.
నాటు కొత్తూరు కొత్తూరు శంకర్ కొత్తూరు శంకర్.
వారాదు సారీ యాతంస్ నాయుడు దేవరాపల్లి వారిపై ఎడ్లు పరిగెడుతున్నాయి. దేవరాపల్లి వారి చూసి తిలకించవలసిందిగా కోరుచున్నాం. సామాలమ్మ తల్లి చుక్కపల్లి వారు సిద్ధంగా ఉండాలి.
అదిగో రోడ్డు దింగేస్తా
ఎవరు ఏమనొద్దు, దయచేసి పక్క నుంచి ఒక మనిషి మాత్రమే.
ఏరా? హలో హలో
ఇక్కడ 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 కాయలేదు థియేటర్ ఎద్దుల్ని ఇక్కడ తిరిగద్దే. ఇప్పుడు ఇప్పుడు ఆపేస్తాడు రా. లాస్ట్ రౌండ్ కదరా
రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్ లో ప్రవేశం జరిగింది.
హలో, ఎక్కడ్రా? ఏ ఎడ్ల పందెం రాలేదండి.
ఆ ఎనక
సరే సరే, ఒక్కడే రేటి.
నానా. ఏ ఇక్కడ ఇది బండి స్టార్ట్ చేస్తారు కదా స్టార్టింగ్
ఒక్కడేనా మీ వాళ్ళు వచ్చారా?
తమ్ముడు పరిస్థితి
అక్కడ
సరే ఇక్కడ రండి, ఎడ్ల పందాలు అవుతానే.
కట్టేటు నాకు మళ్ళీ.
మళ్ళీ స్టార్ట్ చేసింది అది.
సరే సరే, ఎట్టారా
తర్వాత బండి వారు సిద్ధంగా ఉండండి అమ్మా.
స్టార్ట్ అవ్వకపోవడం రా, నాలుగో బండి. ఆ, పొలం కూడా ఇంకా అవ్వలేదు.
ఇప్పుడు ఆడికి ఒకటే నీటి ఎద్దు ఆడిది. ఆడు వచ్చినాడు మొన్న కోటుడు నాటు ఎద్దు కోసం
పద్నాలుగు.
స్టాప్. ఒక నిమిషం యాభై మూడు సెకండ్ల ఎనిమిది పాయింట్లుగా నమోదైనది.
నానా బాబా
మేము బంగారు వేసిన దగ్గర లేమే.
శ్రీ లక్ష్మీ నరసింహ దేవరాపల్లి వారి బండి బయలుదేరింది. తర్వాత బండి ముమ్మడి రామకృష్ణ నర్సయ్యపేట, మీరు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
మేము బగారా మైక్ దగ్గర ఉన్నాం.
తర్వాత బండి లెక్కల సత్యనారాయణ మామిడిపల్లి వారు కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
తినేసుకుని ఎత్తు నాటు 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 నాటు.
పిల్ల కూడా
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో ప్రవేశం జరిగినది.
వీడు సైడ్ నుండి వచ్చి మళ్ళీ కుడేస్తాడేమో.
ముమ్మని రామకృష్ణ నరసయ్యపేట బండి ఎడ్లతో సిద్ధంగా
తగిలిందంటే పోలేదు.
ఫోన్ కాదు ఎక్కడికైనా కొడిచాను కిందనే ఫోన్ తర్వాత తీసి కానీ
ఉండాలి.
అయిపోయిందా పని ఇంకా?
మళ్ళీ అక్కడ ఎక్కించుకోండి అప్పుడు చెప్తాను.
ఏం అన్నేదిరా.
ఇప్పుడు మీది ఏమైనా ఉంటుందిరా?
అయ్యా
మీది ఏమైనా ఉంటది?
ఏమన్నారా?
ఇది
ఎంఆర్ పవన్ కుమార్
రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్ లో ఎంటర్ అయినది.
కట్టా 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 కట్టా.
అయ్యా నరసయ్యపేట వారు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు లాగేద్దు, ఇప్పుడు లాగేద్దు.
అక్కడ నొప్పి అనిపించింది, నెత్తిన ఆగాలి కదా. అందువల్ల మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చూడు జాయిగా వచ్చేద్ది.
ఒకటే నలభై దాటేద్దే.
యాభై దాటేది
నలభైలో ఉంటుందిరా.
దాటేద్దా యాభై.
నలభై ఆరురా.
రామనాయుడు ఒకసారి లేకమ్మంతా.
అక్కడ ఎక్కదరా, ఎక్కడ ఎదుకపోనా
అవసరం లేదు.
వాళ్ళు అక్కడ అయిపోతాయి. అవి చూడు, అయ్యో అయ్యో అక్కడ అయిపోయింది చూసినా టైం తీస్తే
నలభై ఎనిమిది యాభైకి వచ్చింది రో.
స్టాప్.
యాభై ఒకటే.
ఒక నిమిషం యాభై సెకండ్ల తొంభై తొమ్మిది పాయింట్లుగా నమోదైనది. బాబు నరసయ్యపేట వారి బండి బయలుదేరింది.
అమ్మ
తర్వాత బండి లెక్కల సత్యనారాయణ మామిడిపల్లి వారి బండి ఎట్లు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
వేడి
అక్కడ పెద్ద తీసాడే.
ఇది ఎలా లాగుతుందా బుల్లెట్?
ఇప్పుడు అయినట్టుంది.
ఇక్కడ కాదు, ఇక్కడ దీనికి
నగలు పట్టేస్తున్నారా? ఆ కొడుకు చూడు వదలరు ఇక్కడ వచ్చే వరకు.
ఆడ వదలదు, అది అసలు వస్తలేదు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో ప్రవేశించినది నరసయ్యపేట వారి బండి.
అవునా వదిలి ఏది వదలకుండా
అందుకే వెనక్కి వెళ్ళిపోతాను.
గుద్దులు పోవడమా మామూలు కాదు, గుద్దు పారేద్దు.
అక్కడ తెలియదు అక్కడ అక్కడ పట్టుకుంటాడు.
రే వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుందిరా, మనం తప్పుకోవాలి అంతే, వాళ్ళు ఏం అనకూడదు.
ఇంకా చూడు అలా అనుకోవాలి.
ఇప్పుడు పాగొట్టుకున్నది
అయ్యా ఇక్కడికి వచ్చిన ప్రతి మనిషి కూడా
అన్నీ మైసూర్లు ఎక్కువ,
ఆంధ్ర మైసూర్లు దెబ్బేసేస్తారు.
భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
మైసూర్లు దెబ్బ తెంగుతారు.
భోజనం చేయని వంద రూపాయలు పెనాల్టీ.
హలో
ఫోటోడు అక్కడ ఎద్దు అయితే అసలు పుయ్య అనేది ఈ సంవత్సరం అలా మొన్నటిదాకా ఆపాను.
పొగిడిస్తాడికి వాటికి
రెండో రౌండ్ లో ప్రవేశం జరిగినది. దయచేసి ఎవరు ఎట్లు పట్టుకోవద్దు,
తెలుసు
రండి అమ్మ ఇటు రండి.
ఎట్లు పారిపోతాయి.
రన్నర్ ఆడి అక్కడ ఉండిపోండి. ఆడు దెంగేసాడు బుల్లెట్. అది బుల్లెట్ అదే
అది తిరగేసింది,
అవతల బుల్లెట్ ఎక్కడ రా?
వీళ్ళు ఎగిపోయింది.
అయ్యా తర్వాత బండి లెక్కల సత్యనారాయణ మామిడిపల్లి.
కాయకుండా ఊళ్ళు కాయనారా.
ఆడే మరి ఆడు.
మీరు మాట్లాడొద్దు.
మూడో రౌండా? లైన్ అయితే ఎవరితుందో ఎగా పొట్టిదే.
అయినా సరే యాభై
స్టాప్. ఒక నిమిషం యాభై ఒక్క సెకండ్ అరవై ఏడు పాయింట్లుగా నమోదైనది.
అదిగో బాబా
లోపల
సన్నాలు తిండి
వదిలే వదిలే వదిలే
అయ్యా లెక్కల సత్యనారాయణ వారి బండి బయలుదేరి బయలుదేరుతూ ఉంది.
వెళ్తాం రాని అది
అయ్యా ఇక్కడ అందు దగ్గర కొంచెం దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
అగా చూడది
ఈ సైడ్ రన్ చూసుకుంటాపా
తప్పు చేయదు కానీ మరి ఈ సంవత్సరం పరిగెట్టలేదు.
ఏ బాబు.
అదే కనిపిస్తుంది డౌన్ కదా.
డౌన్ వల్ల కనిపిస్తుంది.
డౌన్ వల్ల వెళ్తాయి, ఇక్కడ ఎక్కాల.
అయ్యా లేకండమ్మా.
ఆపేస్తాడు, ఆపేస్తాడు,
ఇక్కడే లెక్కెత్తానే.
అగా చూడ ఆగిపోయింది.
ఆగిపోతుంది అక్కడ.
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో ప్రవేశించి గమనించాలి.
ఆ ఇగో
అయ్యా తర్వాత బండి శ్రీ పరదేశమాంబ వావిలపాడు వారు రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
బండి పని చేయదురా. రేపెట్టండి దానికి లాస్ట్ ఇదంతా
బాబురే నువ్వు కర్ర మరిసిపోయి కర్ర మళ్ళీ బండి కాదు.
యాభై అవదే, యాభై పైన అయిపోద్ది, రెండు అయిపోద్ది, రెండు నిమిషాలు అయిపోద్ది.
నడిచిస్తుంది. బాహుబలి బాహుబలి నాగా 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 నాగా
పరదేశమాంబ వావిలపాడు.
ఇలా అక్కడ మళ్ళీ లాగుతుంది,
డౌన్లో నాగితే చెప్తాను నా దాపలు నడిచిస్తుంది ఈ సంవత్సరం.
అక్కడ లాగుతుంది.
నాన్నది ఎందుకు మరి అనవసరం లోకల్లో నన్ను కూర్చున్నారు అన్నారు దాన్ని చూడు.
అయ్యా పరదేశమాంబ వావిలపాడు వారు రండమ్మా.
వేస్టే మరి.
అది వాయిల్పాటు రెండు కలిపి పోతారంట.
రెండు నిమిషముల ఏడు సెకండ్ల ముప్పై మూడు పాయింట్లుగా నమోదైనది. ఇప్పుడు బయలుదేరిన బండి వడ్లపేట సత్యనారాయణ దేవరపల్లి వారి బండి బయలుదేరింది. దారిలో ఎవరు ఉండొద్దో దయచేసి మాకు సహకరించండి. తర్వాత బండి శ్రీ సిద్ధ వినాయక వల్లంపూడి వారు వారు సిద్ధంగా ఉండాలి.
వెనక్కి వెనక్కి వెనక్కి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ ప్రవేశించినది. అయ్యా వర్ధంరెడ్డి సత్యంనాయుడు వారి బండి రెండో రౌండ్ లో ప్రవేశించినది. రే రన్నింగ్ కమిటీ కొంచెం దూరం కొట్టింది.
వాడు మెక్కుతూ నడుతాడు బాగానే పరిగెడుతున్నారు వాడు.
నడిచినప్పుడు మెక్కుతాడే, పరిగెట్టినవాడు కాదు.
ఆ?
నడిచినప్పుడు మెక్కుతాడే,
ఆడి కబడ్డీ బొంతన
పరిగెట్టినప్పుడు బాగానే పరిగెడుతుంది.
రెండో రౌండ్ లో పూర్తి చేసుకుని మూడో రౌండ్ లో ప్రవేశించినది. అయ్యా తర్వాత బండి శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నా.
అక్కడ పరిగెడతారు మనం.
బండి వచ్చి పడిపోతుంది గొర్రె ఏరియా పరిగెడుతుంది అక్కడ నుంచి ఇక్కడ దాన్ని నడిచింది.
ఆయన వెళ్ళాను.
వచ్చాడా? ఇంకా రాలేదా? ఇప్పుడే పంపించలేగా. ఒక ఐదు ఆరు ఏడు నిమిషాలు అవుతుంది.
స్టాప్. ఒక నిమిషం యాభై ఒక సెకండ్ల అరవై ఎనిమిది పాయింట్లుగా నమోదైన. అయ్యా మార్గ మధ్యలో ఎవరు ఉండొద్దు.
వీడియో సేరింగ్
శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి పరిగెడుతూ ఉంది. తర్వాత బండి శ్రీ మరిడి మాంబ వావలిపాడు వారు వారు కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారు మొదట బండి మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్ లో ప్రవేశించినది. తర్వాత బండి శ్రీ మరిడి మాంబ వావిలిపాడు వారు
స్లోగా ఉంది బండి, బండి స్లోగా ఉంది.
ఇంకా రౌండ్ తిరగాలి.
రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్ లో ప్రవేశించాయి. బాబు తర్వాత బండి వావిలిపాడు వారి బండి సిద్ధంగా చేయవలసిందిగా కోరుతున్నాం.
వదిలేసింది. అమ్మ వదిలింగేరా.
మొన్న శంభువాలెం పాలెం కూడా సేమ్ అలాగే అయ్యింది తెలుసా?
మీరు రెడీగా ఉండండి అమ్మా.
మొన్న శంభువాలెం పాలెం కూడా అలాగే పోయింది కదా ఇది.
చిన్న చిన్న పిచ్చుల మీద ఆడదు కదా ఇది.
ఆ, ఇదే రైడ్ అది. ఫస్ట్ లేదు, తీసి తెంగేసింది మధ్యలో.
రైలు అతను.
నీ ఎద్దులే
ఐదు నిమిషాలు
ఇవే కుమిసా.
ఎన్ని నిమిషాలు? రెండు నిమిషాలు.
ఒక నిమిషం నలభై ఏడు సెకండ్ల పదిహేడు పాయింట్లుగా నమోదైనది.